Hi friends, welcome to FayazGems Channel. ఈరోజు మనము తిరుమలకు వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్తో కలిపి ఈరోజు వెళ్తున్నాము. మీరు ఇప్పుడు చూడొచ్చు, స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు మీకు ప్రతి ఒక్క మాకు ఎదురయ్యే అనుభూతిని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసమే మీకు ఈరోజు తప్పకుండా వీడియో రూపంలో మీకు స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు కూడా ఈ తిరుమల యాత్రను, ఘాట్ రోడ్లు ప్రతి ఒక్కటి మీకు చూపించాలనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన వెంకటేశ్వర స్వామి అనుభూతిని కలిగజేసి ఒక వీడియో ఉంది, మీరు అక్కడ చూసి ధరించండి. ఇది మాత్రము మీ లైఫ్లో ఎక్కడ చూసిండ్రు, మీరు తిరుమలకి వచ్చినప్పుడు మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇప్పుడు మనము అలిపిరికి స్టార్ట్ అయ్యి అలిపిరి క్రాస్ అయ్యి ముందుకు వెళ్తున్నాము. అదిగోండి, ఇప్పుడు మనము జస్ట్ కొండపైకి మీరు చూడొచ్చు, కొండపైన ఎలా ఉందో ఆ వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగా ఉన్నది. తర్వాత ఇక్కడ మనము టోల్ గేటు రాబోతున్నది. మన టోల్ గేట్ దగ్గరికి వచ్చిన తర్వాత వెహికల్స్ చెకప్ చేస్తారంట. తర్వాత వచ్చేసి మన బ్యాగులు కానీ ఏమన్నా ఉంటే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళు మన చెకప్ చేసి మళ్ళీ తిరిగి ఇస్తారు. మీరందరికీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అంతేకాదు, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రతి ఒక్క డేగ కన్ను మాదిరిగా ఉంటుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, తిరుమల అనేది ఒక ప్రత్యేక దేవస్థానం, ప్రపంచంలోనే అతి పెద్ద దేవస్థానం. ఇక్కడ కోట్లాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ కొండ ఎలా ఉంది, ఆ కొండ ఉన్నటువంటి చెట్లు కానీ ప్రకృతి వాతావరణం కానీ ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి ఒక్కరు చెకప్ చేస్తున్నారు. 2 వీలరు, 4 వీలరు, తర్వాత పెద్ద పెద్ద లార్జ్ వెహికల్స్ ఆల్సో వెళ్తూ ఉంటాయి. మీరు ఇప్పుడు మనము చెకప్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుకి వెళ్తున్నాము. ఇక్కడ చాలా చాలా 36 క్రాస్ అంటే ఘాట్ రోడ్లు ఉన్నాయని, ప్రమాదకరమైన ఘాట్ రోడ్డు ఉన్నది అనేది మనకు తెలుసు. కాబట్టి ఇవి ఘాట్ రోడ్లు మనకు కలిగే అనుభూతి కానీ, ఇరువైపులా ఉన్నటువంటి ఆ ప్రకృతి అందాలు కానీ, లోయలు కానీ, అక్కడ చెట్లు కానీ, పక్షులు కానీ ఎంత ఆనందకరంగా ఉంటాయంటే అంతగా బాగుంటాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ ఇరువైపులా చెట్లు కానీ చాలా సౌందర్యంగా ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఆగాము ఒక్క నిమిషము. మా ఫ్రెండ్ ఒకడు మిస్ అయిపోయాడు, వాని కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మీరు కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ వెళ్ళి చూడండి తిరుమలకు ఎలా ఉంటుంది అనేది. అదిగో అక్కడ ముందర పోతున్నాడే వాడే మా ఫ్రెండ్ అనమాట.
ఇక్కడ నుండి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఘాటు ఫస్ట్ ఘాటు ఇంకా మనకు వస్తూ ఉన్నది లైట్గా. ఇక్కడ నుండి అంటే 18 కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. ఇది వరసిద్ధి వినాయకుడు ఇక్కడ ఉంటాడు. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనం దర్శించుకొని అక్కడ నుండి వెళ్ళాలనేది ప్రతి ఒక్కరి కోరిక. వినాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే కనుక ఇదిగో ఇక్కడ శ్రీనివాస గోవింద అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి ఇంకా మనము ఇంకా ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. కాబట్టి ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నది, రోడ్డు కొత్తగా వేస్తున్నారు. ఇరువైపులా కొండ చర్యలు విరిగి పడకుండా ఉండేదానికి వాళ్ళు వంపు రూపంలో కట్టి అక్కడ ఇది చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది ఒక ఇక్కడ నుండి చూస్తే కనుక తిరుపతి ఆ వ్యూ ఉంటుంది చూడండి బ్రో, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా ఎవరైనా కానీ బస్సులో కానీ తిరుపతి నుండి బస్సులో కానీ వెహికల్లో కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్ళండి విత్ your family. చాలా చూడదగ్గ ఇంకా చూడండి క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, ఘాట్ సెక్షన్ చాలా భయంకరంగా ఉంటాయి. బిడ్డలు మాత్రం బిడ్డలు మాత్రం బాగా పెట్టుకోండి బ్రో. వీడియోస్లో ఎలా చేస్తున్నారు అనేది చాలా
I would never
ఇక్కడ స్వామి దర్శనం ఉన్నది. తిరుమల.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the daylight, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.
ఇక్కడ నుంచి కరెక్ట్గా 3 కిలోమీటర్స్ దూరం ఉంటే మనం తిరుమలకి చేరుకుంటాము. సో ఈ ఘాట్ రోడ్డు ప్రయాణాన్ని అంతా మీరు ఆస్వాదిస్తున్నారని నాకు అర్థమైంది. మీరు ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోలు మీకు ప్రవేశపెడుతుంటాము. సో మీరు ఈ ఘాట్ రోడ్డు ప్రయాణం ఇలా జరుగుతూ కొనసాగుతూ ఉంది. ఇంకొద్ది దూరం మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక వెహికల్ ఆగిపోవడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంది. అందువల్ల మా ప్రయాణం అనుకున్న టైం కంటే కొద్దిగా స్లోగా వెళ్ళింది. సో ఈ ప్రయాణాన్ని ఇక్కడ చూసినట్లయితే చాలామంది జనాలు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏంటబ్బా అని తిరిగి చూసి మేము అక్కడికి వెళ్ళి చూసేసరికి ఒక అద్భుతం కనబడింది. అదేంటంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయినటువంటి ఒక వీడియో. అదేమో కాదు, ఇక్కడ స్వామివారి ప్రతిమ నేరుగా మనకు కనపడుతుంది.
మహా అద్భుతం.
ఇది చూసిన మేము అద్భుతంగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఇది వరకు చాలాసార్లు తిరుమలకి వచ్చినా కూడా ఇలా ఎప్పుడు మాకు అనిపించలేదు. ఈరోజు జనాలు అందరూ చూసేసరికి మేము కూడా చూసాము. సో స్వామివారి రూపంలోనే ఉన్నటువంటి రాయిని మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇది ఎక్కడంటే కరెక్ట్గా తిరుమల ఘాట్ రోడ్డు ప్రయాణంలో ఇంకా 2 కిలోమీటర్స్ ఉందనంగా అక్కడ మీరు ఆగి మీరు కూడా చూడండి. ఈసారి మీరు తిరుమల ట్రిప్ ప్లాన్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా ల్యాండ్ మార్క్ ఎక్కడంటే 2 కిలోమీటర్స్ తిరుమల ఉందనంగా అక్కడ మీరు ఆగి ఇది చూడండి. ఇక్కడ చూసినట్లయితే నేను నా ఫ్రెండ్స్ ఇద్దరం కలిసి చూసి అబ్బురపరిచాము. సో ఆ విధంగా మేము తిరుమల కొండపైకి చేరుకున్నాం. మా స్కూటీ ప్రయాణం ఈ విధంగా కొనసాగింది. సో ఇప్పుడు మేము వచ్చాము తిరుమలకి.
మహా అద్భుతంగా జరిగింది.
సో ఈ ప్రయాణం మాకు చాలా అద్భుతంగా జరిగింది. సో చాలా మెమరీస్ ఉన్నాయి.
మీరు కూడా మీ ఫ్యామిలీ.
సో మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను తిరుమలలో అన్ఎక్స్ప్లోర్డ్ ప్లేసెస్ అన్నీ చూపిస్తాను. లైక్ వేంగమాంబ గారి అన్నప్రసాదం, తర్వాత శ్రీవారి పాదాలు, మాడవీధులు, ఇలాంటి ప్లేసెస్ అన్నింటి వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే మా ఫ్రెండ్ ఉన్నాడు, తనే మా గైడ్ ఈ ట్రిప్ మొత్తానికి. Thank you.